ఈశాన్య రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్లో మళ్లీ కమలం వికసించింది. భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చింది. 60 స్థానాలున్న ఆ రాష్ట్ర అసెంబ్లీలో మూడింట రెండొంతులకు పైగా స్థానాల్లో భాజపా జయకేతనం ఎగురవేసింది. దీంతో ఆ పార్టీ శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. అరుణాచల్లో ఉన్న రెండు లోక్సభ స్థానాల్లో కూడా విజయం తమదేనని భాజపా సీఎం పెమా ఖండూ ధీమా వ్యక్తం చేశారు.
సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ఘన విజయం ఖాయమని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసిన వేళ అరుణాచల్ ప్రదేశ్లో భాజపా విజయకేతనం ఎగురవేసింది. ఆ రాష్ట్రంలో ముచ్చటగా మూడోసారి భాజపా అధికారంలోకి వచ్చింది. అరుణాచల్ ప్రదేశ్లో మొత్తం 60 అసెంబ్లీ స్థానాలున్నాయి. వీటిలో 10 చోట్ల భాజపా అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏప్రిల్ 19న మిగిలిన 50 అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభ ఎన్నికల పోలింగ్ జరిగింది. మెజార్టీకి 31 సీట్లు అవసరం కాగా ఏకగ్రీవమైన 10 స్థానాలు కలిపి 46 చోట్ల భాజపా విజయం సాధించింది. భాజపా మిత్రపక్షమైన నేషనల్ పీపుల్స్ పార్టీ ఎన్పీఈపీ 5 చోట్ల గెలిచింది. ఎన్సీపీ 3 స్థానాల్లో విజయం సాధించింది. కాంగ్రెస్ ఒక్క స్థానానికే పరిమితమైంది. పీపుల్స్ పార్టీ ఆఫ్ అరుణాచల్కు 2 సీట్లు దక్కాయి. 3 స్థానాల్లో స్వతంత్రులు గెలుపొందారు. ప్రజలు భాజపాకే పట్టం కట్టడంతో ఆ పార్టీ శ్రేణులు ఈటానగర్ సహా పలు ప్రాంతాల్లో సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్చారు. అరుణాచల్ ప్రదేశ్లో విజయం భారతీయ జనతా పార్టీకి ఉత్సాహాన్నిచ్చింది. అరుణాచల్ ప్రదేశ్ గెలుపుపై ప్రధాని మోదీ స్పందించారు. ప్రజల తీర్పును స్వాగతించారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు నిస్సందేహంగా అద్భుతమైన తీర్పునిచ్చారన్న ప్రధాని మోదీ రాష్ట్ర అభివృద్ధికే పౌరులు పట్టం కట్టారని తెలిపారు. తమపై విశ్వాసాన్నుంచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపిన మోదీ అరుణాచల్ ప్రదేశ్ను మరింత శక్తివంతంగా అభివృద్ధి కేంద్రంగా చేస్తామన్నారు. అరుణాచల్లో 10 ఏళ్ల అభివృద్ధికి ఈ ప్రజా తీర్పు సంకేతమని, కేంద్ర ప్రభుత్వ మద్దతుతో మరోసారి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి పెమా ఖండూ వెల్లడించారు. 2019 అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో భాజపాకు 41 స్థానాలు దక్కగా ఈసారి 46కు పెరగడం గమనార్హం. అరుణాచల్లో ఉన్న 2 లోక్సభ స్థానాలు కూడా భాజపాకే దక్కుతాయని పెమా ఖండూ ధీమా వ్యక్తం చేశారు. జూన్ 4న లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు పూర్తయ్యాక పార్టీలో లాంఛనాలన్నీ పూర్తి చేసుకుని అరుణాచల్ ప్రదేశ్లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని పెమా ఖండూ తెలిపారు.